Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి bathukammaను ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో చూద్దామండి. మరి వీడియోలో ఈరోజు ఎంగిల్పు bathukamma అనమాట. అన్నీ కూడా మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన ఫ్లవర్సేనండి. ఆ ఫ్లవర్స్తో bathukammaను పేరుస్తున్నాను. మన దగ్గర ఉన్న పూల క్వాంటిటీని బట్టి ప్లేట్ తీసుకోవాలండి. చాలా పూలు ఉంటే పెద్ద సైజు తీసుకోవాలి ప్లేట్. అలా ప్లేట్ తీసుకొని దానిపైన ఆకులు పెట్టాలండి. ఆముదం ఆకులు అంటే చాలా పెద్దగా వెడల్పుగా ఏ ఆకులు ఉంటే అవి పెట్టుకోవచ్చు, అరిటాకైనా పెట్టుకోవచ్చు. నేను ఆముదం ఆకులు పెట్టి తర్వాత ఒక లైన్ మొత్తం నేను బంతి పూలు పెట్టానండి. కాడలు ఉండాలి వాటికి, లేకపోతే పడిపోతాయి. కాడలు లేకపోతే మన దగ్గర ఉన్న అగరబత్తి స్టిక్స్ ఉంటాయి కదండి, అవైనా పెట్టేసుకొని తర్వాత లోపల పొట్ట నింపుకోవాలండి. ఏవైనా సన్నపు ఆకులు ఉంటేనే వాటితో నింపుకోవాలి.
పొట్ట నింపుకోవాలండి. పొట్ట నింపడం అంటారు. ఇది లోపలంతా ఇది పెట్టుకొని ఇలా నింపేసుకోవాలి పొట్ట. అప్పుడే కొంచెం కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫస్ట్ కింద బంతి పూలు పెడుతున్నాను. ఇలా కాడలుగా ఉన్నట్టుగా కట్ చేసుకున్నాను కాబట్టి చక్కగా చిన్నగానే చేస్తున్నానండి. రోజు 9వ రోజు పెద్దది చేద్దాము. ఈరోజైతే చిన్నదే. మన గార్డెన్లో వచ్చిన పూలతోటి, మనం పెంచిన చెట్లతోటి వచ్చిన పూలతో మనము bathukammaను చేస్తున్నాము. ఇది వేరే ఆనందం, ఇది వేరే ఆనందం. మన పిల్లల్ని చూసి మనం ఎలా ఆనందపడతామో అలాగే మనం పెంచిన చెట్లతో వచ్చిన పూలని చూసి అలాగే హ్యాపీగా ఫీల్ అవుతాం. చిన్నగా బుజ్జిగా చేసుకుందాం. మళ్ళీ పొట్ట నింపుకోవాలి లోపల.
తర్వాత మళ్ళీ ఒక వరుస బంతి పూలు పెట్టానండి. తర్వాత మళ్ళీ సీతజడ కుచ్చులు పెట్టాను. తర్వాత గునుగు పువ్వు అండి, మన గార్డెన్లో వచ్చింది. అలా ఒక లైన్ తర్వాత ఒకటి అలా పెట్టుకుంటూ వెళ్ళానండి. చక్కగా చూడండి ఎలా వచ్చిందో bathukamma, చాలా మంచిగా వచ్చింది కదండి. అన్నీ మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్సే, భలే ముద్దుగా ఉంది. కలర్స్ చూసుకోవాలండి, ఒక కలర్ తర్వాత ఒకటి మనకి అంతే.
వెండి bathukammaను చేద్దాం. ఇదేనండి మొత్తం మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్సేనండి. అసలు బయట ఏవి తీసుకురాలేదు. ఇలా లైన్స్ కూడా కౌంట్ చేసుకోవాలండి. బేసి సంఖ్యలో ఉండాలి. అంటే 9, 11 అట్లా 13, 15. మనకి 11 వచ్చినాయి అన్నమాట. ఈ విషయం అయితే నాకు రాధిక చెప్పింది, నాకు తెలియదు అంతకుముందు.
మా ఇంట్లో అయితే మా అమ్మనే పేరుస్తుండండి, నేనేం పేరవలేదు, పేర్చలేదని చెప్పాను. నేను చిన్నప్పుడు పెళ్ళికి ముందు పేరవలేదండి, పెళ్ళైనాక కూడా మా అత్తయ్యనే పేర్చింది బతుకమ్మలు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మా అత్తయ్యనే పేర్చేవాళ్ళు. నేను బయటకు వచ్చి సపరేట్గా ఉన్నాకనే నేను పేరవడం నేర్చుకున్నా. మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని. ఊర్లలో చాలా పెద్దగా పేరుస్తారు కదండి. మా అత్తయ్య వాళ్ళది సిటీ కాబట్టి మా అత్తయ్య అయితే చిన్నగానే పేర్చేది, బుజ్జిగా. మా అత్తయ్యనే చేసేవారు. మా అమ్మ అయితే చాలా పెద్దగా ఏమంటారు తాంబాలంలో పేర్చేవాళ్ళు అంత పెద్దగా. ఊర్లలో మస్తు పువ్వు దొరుకుతుందండి. అసలు పండగ ముందే పువ్వు అమ్మేవాళ్ళు, bathukamma పువ్వు అని అమ్మి కలర్ కలర్లు అద్దుకొని చక్కగా అదొక పండగ అండి. బా ఊర్లలోనే పండగ అంటే ఊర్లలోనేనండి. ఇది అన్నమాట మన bathukamma, మన ఎంగిలి పువ్వు bathukamma, మన ఎంగిలి పువ్వు bathukamma అండి. ఎలా ఉంది మన bathukamma, బాగుందా? ఇప్పుడు వెండి bathukamma చేద్దాము. ఒకటేమో పూలతో చేశాను, ఇంకొకటి తోడు bathukamma అనమాట. మనం ఎప్పుడు కూడా ఒకటి చేయకూడదు, రెండు బతుకమ్మలు చేయాలన్నమాట. తల్లి bathukamma, ఇది పిల్ల bathukamma. అయితే ఈసారి ఏంటంటే నేను వెండి పూలు ఉన్నాయండి నా దగ్గర, చూడండి వెండి పూలు. ఇవేమో బిల్వపత్రాలు. అయితే మొత్తం పసుపుతోటి చేశానండి. పసుపుతో మన గౌరమ్మని చేసినట్టుగా చేశాను అనమాట. ఇది పసుపు ముద్ద. అన్ని పూలు ఇలా లైన్గా పెట్టుకుంటూ రావాలండి. ఇవన్నీ వెండి పూలు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఇలా. ఇంకా పెద్దగా చేయాలనుకుంటే మనం నెక్స్ట్ ఏంటంటే ఇవి బిల్వపత్రాలు,
ఒక లైన్ అది, ఒక లైన్
ఒక లైన్ అది, ఒక లైన్ ఇది, అలా కూడా చేసుకోవచ్చు. చూద్దాం, మన దగ్గర పూలు సరిపోకపోతే చూద్దాము. ఇవి మనకు తెలుసు కదండి, 108 ఉంటాయి. ఇవి నాకు మా అక్క గిఫ్ట్గా ఇచ్చిందండి. ఇలా మనము ఎవరికన్నా గిఫ్ట్ లాగా ఇలాంటివి ఇచ్చుకుంటే అండి మెమరీగా ఉండిపోతుందండి. మా చెన్నైలో ఉండే మా అక్క ఇచ్చింది ఇవి. ఎవరమైనా ఇలా ఇవి రెండు పెట్టాను కదండి, ఈ రెండు మధ్యలో ఇంకొక పువ్వు అండి, మధ్యలో రావాలి. ఇలా మీకు ఒక సైడ్ పెట్టి చూపిస్తాను, ఎందుకంటే ఈ వీడియో అంతా లెందీగా అవుతుంది కదా. వెండి బతుకమ్మను ఎలా చేయాలి, bathukammanu. ఇది మనము మన ఇంట్లో వాటర్లో వదిలేసుకోనండి. పసుపు మనము ఫేస్కి పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం మొక్కలకి పోసేసుకోవాలండి.
అదనమాట. ఇలా పైన పెట్టేశాను. ఇలా లైన్గా వెండి bathukamma. ఎలా ఉందండి క్రియేటివిటీ. క్రియేటివిటీ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది కూడా ఒకలాంటి మంచిదేనండి. bathukammaను వెండితో bathukammaను బాగుందానే,
బాగుందక్క.
ఏదో వెరైటీ. పుర్రకో బుద్ధి అంటారు కదా, మన పుర్రలో వచ్చింది ఇలా చేస్తే బాగుంటుందని. వెండి bathukamma ఫస్ట్ టైం చేస్తున్నాను వెండి bathukammaను.
నెక్స్ట్ ఇయర్ బంగారు పూలతో చేయండి అక్క.
నెక్స్ట్ అమ్మ ఏంది మా రాధిక చూసావా,
బంగారు పూలతోటి.
బంగారం పూలంటండి బాబోయ్. మనల్ని ఏం ఊహించుకుంటుంది మా రాధిక. నా సారు మన బిడ్డల పెళ్ళిళ్ళు చేస్తే సాల్తీ బిడ్డ, మనం ఏదో ఇంతవరకు ఇచ్చాడు భగవంతుడు, సంతోషం, ఇంతలోనే సంతోషం. కానీ మొత్తాన్ని బాగుందండి. బిల్వం పెట్టానండి, బిల్వ పత్రాలు కూడా పెట్టాను పైన. ఇంకెందులో ఇవన్నీ గోల్డ్ కలర్లో కూడా ఉంటాయండి పూలు, వెండి పూలే కోటింగ్ ఉంటుంది. ఇంకో ఇది ఉంది చూడండి పైన, అదే గోల్డ్ కోటింగ్ వచ్చింది, దానివల్ల అదే చూడండి నల్లగా అయిపోయింది. ఆ గోల్డ్ కోటింగ్ కూడా ఉంటుంది, అవి కూడా పెట్టుకోవచ్చు. ఒకటి అది ఒకటి ఇది పెడితే కూడా సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుంది, కేక్ ఉంటుంది bathukamma. ఇంకా ఇవి పాతవండి, చాలా ఏండ్లు అవుతుంది మా అక్క కొనిచ్చి. దాదాపుగా నాకు తెలిసి ఇవి 15 ఇయర్స్ అనుకుంటానండి. మా అక్క ఏదో అకేషన్కి కొనిచ్చింది నాకు. ఇప్పుడు చూడండి ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో. ఇలాంటి కొనుక్కోండి, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనం ఈ పూలని. ఎప్పటికీ ఇలాంటివి వెండివి ఎప్పటికి కూడా మనకి పాడవండి. మన తర్వాత తదనంతరం కూడా మన పిల్లలు కూడా వాడుకుంటారు వీటిని. చూసారు ఎంత బాగుందండి, చాలా బాగుంది వెండి bathukamma. ఇక్కడ చుట్టూ ఏమన్నా వేద్దామని రేకులు.
మా వారికి ఫస్ట్ టైం చూపించాలి, ఏమంటారో చూద్దాం.
వావ్, భలే చేశారే నిజంగా.
ఏమండో ఈ వెండి bathukammaను చూసారా?
అలా ఎలా చేశారు?
ఫస్ట్ టైం వెండి bathukamma ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో, భలే ముద్దుగా ఉంది కదండి.
చాలా బాగుంది.
ఇక్కడ ఇది పెడుతున్నాను. ఏవిరా ఇంకా ఇదిరా జడ ఐడియా ఎందుకో మళ్ళీ ప్లేట్ మనకి ఎక్కువైపోయింది కదండి,
గ్యాప్ కనపడుతుంది.
గ్యాప్ కనబడుతుందని పూలతోటి డెకరేషన్ చేస్తున్నాను, గ్యాప్ కనిపించకుండా అలా ఏదో ఐడియా. ఈ పూలు కూడా ఇలా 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 లేచాయి కాబట్టి భలే ఉంది. వేరే పూలు అయితే ఫ్లవర్స్ అయితే కొంచెం సెట్ అవ్వకపోనేమో కానీ బాగుంది. మా పిల్లలు రెడీ అవుతున్నారు, వెళ్ళాలి ఆడుకోవడానికి. ఏంటరా దూరం దూరం అయినాయి, బాగా కనపడుతుందా? చేతిలో పట్టుకుంటా అప్పుడు తీరా.
హ్మ్.
ఇంక ఇవి పెట్టడం వల్ల ఇంకా కళ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ వీడియోలో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.